విశాఖ జిల్లా పెందుర్తి మండలం తొంభై ఏడవ వార్డు ఉడా కాలనీ శివారు ప్రాంతంలో వేంచేసి ఉన్న శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి పీఠం నందు చైత్ర మాసోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఈ ఉత్సవాలు పురస్కరించుకొని నిత్య పూజతో పాటు ప్రత్యేక హోమాది కార్యక్రమాలను వైదిక వర్గాలు నిర్వహిస్తున్నాయి. ఈ దిశలో ఆదివారం ఆలయ ప్రధాన అర్చకుడు గంటి కిరణ్ శర్మ పర్యవేక్షణలో శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం కనుల పండుగగా సాగింది. ఈ సందర్భంగా వందలాది మంది దంపతులు ఈ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారిని సేవించుకోవడమే గాక వారి స్వహస్తాలతో అమ్మవారి మూల విరాట్కు నక్షత్రహారతి నిర్వహించారు. అనంతరం ఆలయ సాంప్రదాయానుసారం మహిళలను తాంబూలాది వస్త్రాలతో సత్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో కార్యక్రమం నిర్వాహకుడు దండుపాటి రాంబాబు మాట్లాడుతూ ప్రతి ఏటా లోక కళ్యాణార్థం స్వామివారి కళ్యాణ మహోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా పేర్కొన్నారు. వేడుకలు పురస్కరించుకుని నిర్వాహకులు ఆలయానికి విచ్చేసిన భక్తులకు పెద్ద ఎత్తున ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అభివృద్ధి కమిటీ ప్రతినిధులు గంటి ప్రమీల వెంకటేష్, సూర్యనారాయణ, అభిషేక్ పాండే, భాష, గంటి శ్రీకాంత్, భాష్యం కృష్ణారెడ్డి, అర్చకుడు పప్పు సాయి, గణేష్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
అమ్మవారి పేరు కామేశ్వరి. లోక కళ్యాణం కోరైతే పాల్గొన్న ఈ యొక్క కథాక్షతలు లాంటి ఈ కథలు విన్నా తెలుసుకున్నట్టయితే సకల కాల మన ఇంట రక్షణ. స్వస్తి మాతా మహారాజ్ఞికి. ఓకే, మీరు రండి, పర్వాలేదు. ఒక్కసారి అమ్మవారికి హారతి వచ్చేస్తాను. సర్వకామద జగముల పరిపాలించే జననీ.
నేటికి మూడు సంవత్సరాలు బట్టి స్వామివారు కళ్యాణం ప్రతి సంవత్సరం జరుగుతుంది. గ్రామ ప్రజల చుట్టుపక్కల ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి ఈ పూజ కార్యక్రమం జరుగుతుంది. ప్రతి పేద పేదలు అలాగా చుట్టుపక్కల పెద్దలు అందరూ కలిపి ఈ కార్యక్రమంలో పాల్గొని చక్కగా ప్రతి సంవత్సరం చేస్తున్నాము. గ్రామ ప్రజలు అలాగే ఊరు ప్రజలు అందరూ కూడా చక్కగా సుఖశాంతులతో చల్లగా ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇంకా ఇంకా ఎక్కువగా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటాను. స్వామివారి కళ్యాణం అనే ప్రతి సంవత్సరం చేస్తాను. ఇంకా చేయాలని మా ఉత్సాహం పెరుగుతూనే ఉంది. ఇంకా మళ్ళీ ఇంకా నెక్స్ట్ సంవత్సరం ఇంకా బాగా చేయాలి. ఇదంతా కలిపి మా ఉత్సాహం ఏంటంటే ఇంకా చుట్టూ డెవలప్మెంట్ చేసి శుభ్రంగా చేయాలని అందరూ సహాయం కోరుకుంటూ సంతోషంగా.